Samantha రీసెంట్గా శుభం మూవీతో ప్రొడ్యూసర్గా మారి సూపర్ హిట్ అందుకున్నారు. అయితే ఈ జూలైలో సమంత నాగచైతన్య కలిసి నటించిన ఏం మాయ చేసావే మూవీ రీ రిలీజ్ కానుంది. వీళ్ళ ఫ్యాన్స్ అందరూ ఈ మూవీ ప్రమోషన్స్లో Chay Sam కలిసి కనిపిస్తారేమో అనుకున్నారు. కానీ సమంత చేసిన కొన్ని కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. ఏం మాయ చేసావే మూవీ అనేది నాకు చాలా స్పెషల్. మళ్ళీ ఈ మూవీ రీ రిలీజ్ అవుతున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. గౌతమ్ మీనన్ గారి డైరెక్షన్లో చేయడం నిజంగా అదృష్టం. కానీ ఈ మూవీ రీ రిలీజ్ ప్రమోషన్స్కి నేను దూరంగా ఉంటున్నాను. తమకు ఇష్టమైన యాక్టర్స్ కలిసి కనిపించాలని ఫ్యాన్స్ కోరుకోవడం సహజమే, కానీ అందరూ అనుకున్నవన్నీ జరగవు అంటూ ఒక పోస్ట్ అయితే చేశారు సమంత. అయితే సమంత రాజ్ నిడిమోరుతో లవ్లో ఉన్నారని ఎప్పటి నుంచో రూమర్స్ అయితే వైరల్ అవుతున్నాయి. కానీ వాటిపై సమంత నుంచి కానీ రాజ్ నుంచి కానీ ఎలాంటి రెస్పాన్స్ అయితే లేదు. అయితే రాజ్ కోసమే సమంత ఈ మూవీ ప్రమోషన్స్కి దూరంగా ఉంటున్నారని ఒక న్యూస్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.